అని ప్రశ్న వేశారు వాట్సాప్ ద్వారా. అయితే దీనికి పరిష్కారము ఒకే ఒక మార్గం ఉంది. మీకు అన్ని దారులు మూసివేయబడ్డా, మీరు ఇక ఎటువంటి సిచ్యువేషన్లో మీరు కదలలేని స్థితిలో ఉంటే, మీరు ఎటువైపు మూవ్మెంట్ చేయలేని పరిస్థితుల్లో ఉంటే ఒక మార్గం ధ్యానం. మీరు ధ్యానం చేయటం కోసమే మీకు అన్ని దారులు క్లోజ్ చేయబడతాయి. అది మీకు తెలియదు, వాస్తవం ఇదే. మీరు ధ్యానం చేయడం కోసమే మీకు అన్ని దారులు క్లోజ్ చేయబడతాయి. అంటే మీరు అత్యుత్తమమైనటువంటి మార్గాన్ని పట్టుకోవటం కోసమే మీకు అన్ని దారులు క్లోజ్ చేయబడతాయి. ఒకవేళ మీకు ఏ కష్టాలు లేవనుకోండి, అసలు వేరే మార్గం వైపు ఎందుకు వస్తారు? అంతే కదా. కష్టాలన్నీ దేనికోసం వస్తాయి మనకి? మన ఆత్మ ఉన్నతి కోసం వస్తాయి. ఆత్మ ఉన్నతి ఎప్పుడు వస్తుంది? మనం ఆత్మ విచారం చేసినప్పుడు వస్తుంది. ఆత్మ విచారం చేయాల్సిన అవసరం ఎప్పుడు వస్తుంది? మనకున్న సమస్యల నుంచి బయటపడటం కోసం ఈ విచారణ ప్రారంభిస్తే అప్పుడు వస్తుంది. అందుకని ఏంటంటే మన కష్టాల వల్లనే భగవంతుడి దగ్గర దగ్గర అవుతాం. అందుకనే మనకి ఇవన్నీ వస్తూ ఉంటాయి. అంటే మన మైండ్ మనకి ఎప్పటికప్పుడు మనల్ని కట్టడి చేస్తూ మనకి కష్టాలను తీసుకొచ్చి పెడుతూ ఉంటుంది. ఎందుకంటే దానికి అది ట్రైన్ చేయబడి ఉంటుంది. మనం ప్రిపేర్ చేసి వస్తాం భూమి మీదకి, అందుకని అది అలాగే బిహేవ్ చేస్తుంటుంది. మనకి తెలియదు, మనకై మనమే నిర్ణయం తీసుకొని వచ్చాము, మనకై మనకి కష్టాలు పెట్టుకొని వచ్చాము. కానీ అది ఏం చేస్తుంది, అది చే దానికి మీరు ఏదైతే ఫీడ్బ్యాక్ చేశారో అదే ఇస్తుంది. అందుకని మనకు అన్ని దారులు క్లోజ్ చేసేది కూడా మనమే. ఇప్పుడు అన్ని దారులను మళ్ళీ పక్కకు దొరికిచ్చేటువంటి సామర్థ్యం కూడా మనకే ఉంటుంది. అందుకే భూమి మీద పుట్టిన తర్వాత ఏ క్షణంలో అయినా మన యొక్క ప్లా సోల్ ప్లానింగ్ రద్దు చేసుకొని కొత్తగా మళ్ళీ ఇక్కడ ఒక ప్లానింగ్ నిర్ణయం తీసుకునేటువంటి సౌలభ్యం కూడా ఉంది. అయితే ఇది ధ్యానం ద్వారా సాధ్యమవుతుంది. ఇది ఒకటే, ఓన్లీ వన్ సోర్స్. ఇది ఒక్క పాతే ఉంటుంది మనకి. ఎందుకు ధ్యానం మాత్రమే ఒక్క పాత్, వేరే మార్గం ఎందుకు లేదు? మిమ్మల్ని మీరు రీచ్ చేయగలిగేటువంటి ఒకే ఒక్క మార్గం ఇది. మిమ్మల్ని మీరు చదవగలిగేది ఇది ఒక్క మార్గంలోనే, ధ్యానంలోనే. ధ్యానంలోనే మీ గురించి మీకు పూర్తిగా తెలుస్తుంది. అప్పుడు మీరు ఏం సోల్ ప్లానింగ్ క్యాన్సిల్ చేసుకొని కొత్త సోల్ ప్లాన్ మళ్ళీ రాసుకోవడానికి మీకు కుదురుతుంది. అలా కాదు, నేను సోల్ ప్లాన్ ఏదైతే చేసుకొని వచ్చానో అది బెటర్గానే ఉంటుంది అని వదిలేసేయటమే. మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి. డైలీ ధ్యానంలో సాధన చేస్తూ ఉండాలి, అంతే. సాధన చేస్తుంటే ఆ సోల్ ప్లాన్లు ఏ ప్లాన్లు ఉండవు, అన్నీ పక్కన పడేసేయటమే. ఇంకా అవన్నీ ఏం అవసరం లేదు. ఎందుకంటే మీరు వచ్చిన పర్పస్ సాల్వ్ అయిపోయింది కదా. మీకే మీరే కష్టాలు పెట్టుకున్నారు. ఎందుకోసం కష్టాలు పెట్టుకున్నారంటే మీరు అత్యుత్తమమైన దాన్ని పట్టుకోవాలి, భగవంతుడికి దగ్గరగా ఉండాలి అని పట్టుకున్నారు, భగవంతుల లయం అవ్వాలి అని పెట్టుకున్నారు. ఆ ప్రాసెస్ అంతా అది ఆ ప్రాసెస్ బట్టి చేస్తుంది.
సపోజ్ మీరు ఇవి అన్ని కష్టాలన్నీ పక్కన పెట్టేసి మీరు ధ్యానంలో కూర్చున్నారనుకోండి, ఇక కష్టాలన్నీ ఏముంటాయి? అన్ని డోర్స్ అన్నీ ఓపెన్ అయిపోతాయి ఆటోమేటిక్గా. మీరు ధ్యానంలోకి రావడం కోసమే కష్టాలన్నీ వచ్చాయి. కష్టాలన్నీ రాకుండా ఉండాలంటే ధ్యానంలో కూర్చుంటే కష్టాలన్నీ పోతాయి ఆటోమేటిక్గా. ఎందుకంటే ఇంక అవసరం లేదు కదా, మిమ్మల్ని ట్రైన్ చేయాల్సిన అవసరం లేదు, మీరు ఆల్రెడీ ట్రైన్ అయిపోయి ఉంటారు ధ్యానంలోకి. అందుకే ప్రతి జీవి కూడా తనను తాను తెలుసుకొని అత్యుత్తమమైనటువంటి మూలంతో జీవాత్మతోటి కనెక్ట్ అవ్వాలని ప్రతి జీవి కోరుకునేది. భూమి మీదకి వచ్చే ప్రతి ఒక్క జీవి కూడా, ప్రతి ఒక్క సోల్ కూడా, ఆత్మ కూడా ఇదే ప్లానింగ్ చేసుకొని వస్తుంది. మూలంలోకి వెళ్ళి కలుస్తూ కలవటానికి ప్లాన్ చేసుకొని వస్తుంది. దాంట్లో భాగంగా ఎక్కడెక్కడ కలవాలి, ఏంటి పరిస్థితి అనేది మనం ముందుగానే ప్రోగ్రామ్ చేసుకొని ఉంటాం. కొంత భాగం కొంత భాగం మనం ఇక్కడ వచ్చే పరిస్థితులను బట్టి ఇండివిజువల్గా నిర్ణయం తీసుకోవడానికి కొంత గ్యాప్ పెట్టుకుంటాం. అలా జరుగుతుంది అన్నమాట. అందుకని మీరు ధ్యానాన్నే పట్టుకున్నారనుకోండి, ఇంకా దాని ప్లానింగ్లో అవన్నీ ఏం అవసరం లేదు. ఎందుకంటే అది వచ్చిన పని ఎంబటి అయిపోయింది కాబట్టి మీరు ఇంకా నిరంతరం ధ్యానంలో సాధన సాధన చేస్తూ మిమ్మల్ని మీరు తెలుసుకుంటూ గొప్ప వాళ్ళుగా తయారైపోయి, అతీతంగా తయారైపోయి చక్కగా ఉంటే ఇక ఈ ప్రపంచంలో మీకు ఎటువంటి సమస్యలు ఉండవు, అసలు సమస్యలు అనిపించవు. ఎందుకంటే ప్రపంచం మొత్తం అద్భుత విశ్వమే ఉంటుంది. మనకు నచ్చనివన్నీ మనకు కష్టాలు కనిపిస్తుంటాయి, మనకు నచ్చేవన్నీ సుఖాలు కనిపిస్తుంటాయి. మనకు నచ్చనివి ఇంకొకరికి నచ్చుతాయి, వాళ్ళకి అవి సుఖాలు అనిపిస్తాయి. ఇంకొక మనకు నచ్చేవి వాళ్ళకు నచ్చవు, వాళ్ళకి కష్టాలు అనిపిస్తాయి. అది మనుషులను బట్టి, ప్రయారిటీస్ని బట్టి మారిపోతుంటాయి. లోక సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.